హుటాహుటిన ప్రభాస్ ఇంటికి చేరుకున్నారట అనుష్క శెట్టి. అనుష్క శెట్టి డార్లింగ్ ప్రభాస్ ఇంటికి చేరుకున్నట్టుగా తెలుస్తోంది. అనుష్క ప్రభాస్ ఇద్దరి జోడీ గురించి ఎంత చెప్పినా తక్కువే. ఎందుకంటే బాహుబలి సినిమాతో వాళ్ళ బంధం ప్రేక్షకులకి ఎంతో బాగా నచ్చేసింది. అందుకే వాళ్ళిద్దరూ లైఫ్లో కలిసి ఉండాలని, మ్యారేజ్ చేసుకోవాలని వాళ్ళ కోసం ఇంకా కూడా ఫ్యాన్స్ ఎదురు చూస్తూ ఉన్నారు. ఎవరికి వారే ఇద్దరు సోలోగా అయితే వాళ్ళ లైఫ్ని లీడ్ చేస్తున్న ఈ తరుణంలో ప్రభాస్ పెళ్లి చేసుకుంటారా లేదా అనుష్కని ఇంకా అలాగే ప్రేమిస్తూ ఉండిపోతారా? మరి అనుష్క ప్రభాస్ నిజంగా ప్రేమించుకుంటున్నారా అంటూ వార్తలు అయితే ఎప్పుడూ వస్తూనే ఉంటాయి. ప్రభాస్ పెళ్లి మాట ఎత్తితే ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతున్నారనే సంగతి మనకు తెలిసిందే. ఏది ఏమైనా ప్రభాస్ ఇంటికి ఇప్పుడు అనుష్క రావడం మళ్ళీ టాక్ ఆఫ్ the ఇండస్ట్రీగా మారింది. ప్రభాస్ అయితే ఇప్పుడు ఎన్నో సినిమాలు చేస్తున్నారు. అలాగే లేటెస్ట్గా మన అనుష్క కూడా ఘాటి అనే సినిమాతో టీజర్ని అసలు ఏ రేంజ్లో దుమ్ము లేపిందో మనందరికీ తెలిసిందే. కాబట్టి ఒకప్పుడు హిట్లు, మరొకప్పుడు ఫ్లాపులు అంటూ మరి సరిగ్గా లేనటువంటి టైంలో కూడా తనతో ఉండి ఎంతో అద్భుతంగా సపోర్ట్ చేసిన అనుష్క అంటే అటు ప్రభాస్ అభిమానులు ఇష్టపడడానికి కారణం కూడా అదే. ఎందుకంటే ప్రభాస్ అనుష్క జోడి అలాంటిది. ప్రభాస్ ఇంట్లో కూడా అనుష్కని ఎంతో ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. అందుకే ప్రభాస్ ఫ్యాన్స్ ఏ రకంగా అయితే ఇష్టపడతారో ప్రభాస్ కూడా అలాగే ఇష్టపడతారా అంటూ ఫ్యాన్స్ అయితే ఎదురు చూస్తున్నారు. అయితే ప్రస్తుతం మన డార్లింగ్ ప్రభాస్ సినిమాలతో ఫుల్ బిజీగా ఉండి బయట అసలు కలవడానికి కూడా కుదరడం లేదట. అందుకే తన సినిమా ఘాటీ సినిమాకి సంబంధించి కొన్ని ముఖ్యమైనటువంటి తీర్పులు చెప్పడానికి, అంటే తన సినిమా రిలీజ్ అయ్యే ముందు ప్రభాస్తో ఆ సినిమాని చూపించడం మన అనుష్కకి అలవాటట. అందుకే ఇప్పుడు ఆ సినిమాని చూపించడానికి అనుష్క వచ్చినట్టుగా తెలుస్తోంది.